నమస్తే, నా పేరు Tanneer Srinivasulu, AP01NEWS. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది anantapur జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని గాంధీ చౌక్కి వెనక భాగంలో సమీపంలో ఒక ఆకుల అంగిడి బిల్లు భవనం నుంచి మన సత్యసాయి వాటర్ పైప్ లైన్ సంబంధించి మరి వాల్వ్ లీకేజ్ అయిపోయి నీరు సరఫరా మరి బాగా నీరు పోతున్న విధానాన్ని మరి దాదాపు 2 నెలల నుంచి ఈ పరిస్థితి కొనసాగుతుందని సంబంధిత అధికారులు గత 2 రోజుల క్రితం దీన్ని పరిశీలించి వెళ్ళారని, కానీ పరిశీలన చేశారే కానీ వాల్ పునరుద్ధరణ చేయలేకపోతున్నారని, తద్వారా నీరు బయటికి వచ్చి వృధాగా రోడ్ల మీద పారుతుందని స్థానికులు వెల్లడిస్తున్నారు. త్వరితగతిన నీరు లేని ఈ కాలంలోనే ఉన్న నీరుని నీలపాలు చేయడం ఎంతవరకు సబబని త్వరితగతిన నిర్మూలించాలని, మరమ్మతు చేపట్టాలని స్థానిక ప్రజానీకం సంబంధిత అధికారులను కోరుతున్నారు.